అందరికీ నమస్తే అండి. దత్తస్వామి సంతానం లేని వారికి సంతానమును ఏ విధంగా ఇచ్చారో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకనాడు మాణిక్య ప్రభువు అవతారంలో ఉండగా ఆయన దారి వెంబడి వెళ్ళుచుండగా త్రోవలో పండ్లను అమ్ముకునే స్త్రీ నెత్తిన పుట్టను పెట్టుకుని పండ్లను అమ్ముకుంటూ ఉంది. వారు ఆమెను పలకరించి ఆపి తనతో ఉన్న వారికి కలిపి పదకొండు పండ్లను ఇవ్వమని అడిగిరి. కానీ ఆ స్త్రీ డబ్బు ఇచ్చి ఫలములను తీసుకోమని చెప్పగా ఆయన, అమ్మ, నీవు ఫలములను ఇచ్చినచో సంతానమును పొందెదవని సెలవిచ్చిరి. ఆమె ఆయన మాటలను విశ్వసించి ఆ ఫలములను ఇచ్చినది. కాలక్రమమున ఆమెకు సంతానం కలిగింది. కొంతమంది పిల్లలు జన్మించిన పిమ్మట ఆమెయే వచ్చి, స్వామి, ఇక నాకు సంతానము వలదని వేడుకొనగా ఆయన అట్లే అని దీవించిరి. ఇట్లు సంతానవరమును ఇచ్చి ఆ వినతకు వనితకు చక్కగా మాతృత్వంలోని మాధుర్యమును తెలియజేశారు.